Hi, welcome to Lion Shabeer Official YouTube channel. ఈరోజు వీడియోలో పెనుగొండలో అతి పురాతనమైన బావులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అవన్నీ చూద్దాం. ఫస్ట్ వచ్చేసి కొండ మీద మనకు నరసింహస్వామి టెంపుల్ ఎదురుగా ఒక్కిరి అనే బావి ఉంది, ఆ బావి చూద్దాం. ఈ బావి వచ్చేసి పెనుగొండ లక్ష్మీ నరసింహస్వామి ఆ టెంపుల్కి సంబంధించిన బావి. అక్కడ టెంపుల్ కనిపిస్తుంది కదా, ఆ టెంపుల్కి సంబంధించిన బావి. ఆల్మోస్ట్ పెనుగొండలో ఉన్న బావులన్నీ ఇదే స్టైల్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఉంటుందన్నమాట. చుట్టూ మెట్లు, మధ్యలో గోపురం. చాలా బావులు ఇలానే కనిపిస్తాయి మనకు. చూడండి, మొత్తము ఇదంతా వాటర్ ఉంది ఇక్కడంతా. మనకి ఇదంతా ఆ పాచి ఆ గడ్డి అంతా మొలిచింది కాబట్టి అట్లా కనిపిస్తుంది. సేమ్ ఇదే స్టైల్లో పాలెక్కిరి ఉంటుంది, సేమ్ ఇలానే ఉంటుంది పెనుగొండలో. నెక్స్ట్ వాటికి పోదాం. ఇది కృష్ణదేవరాయల కాలంలో నిర్మించిన బావి, నరసింహస్వామి టెంపుల్కి సంబంధించిన బావి. కాకపోతే ఇప్పుడు ఈ బావి చూడ్డానికి చూడండి, మొత్తం రాళ్ళన్నీ పడిపోయింది, మెట్లన్నీ. ఇక్కడ ఒక ఇస్కాన్ టెంపుల్ వస్తుంది కొండ మీద మనకు. ఏమన్నా ఈ బావి కూడా డెవలప్ చేసే అవకాశం ఉంది. ఈ చుట్టూ పిచ్చి పిచ్చి చెట్లన్నీ మనం చేసినాయి. బావి సరిగ్గా కనిపించట్లేదు అసలు. అక్కడంతా మొత్తం మండపం ఉంది, చుట్టూ అక్కడంతా మండపం ఉంది, అదంతా కనిపించట్లేదు. చాలా వరకు కూలిపోయింది. సో ఏమన్నా ఫ్యూచర్లో ఏమన్నా డెవలప్మెంట్ చేసి అంతా క్లీన్ చేస్తే హ్యాపీ, అందరూ చూసి సంతోషిస్తారు మంచి బావిని. నెక్స్ట్ పెనుగొండలో తోటగేరికి వెళ్ళే దారిలో పెట్రోల్ బంక్ వెనకల ఒక బావి ఉంది. మీకు ఎవరికన్నా ఈ బావి పేరు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ బావిని 2018లో బీజేవీపీఎస్ వాళ్ళు చాలా వరకు మొత్తం క్లీన్ చేశారు. ఈ బావి కూడా చుట్టూ మెట్లతో ఉంటుంది, కానీ ఈ బావి చాలా ఇయర్స్ నుంచి ఇదే రకంగా, అంటే ఎవరు క్లీన్ చేయలేదు, చాలా ఇలానే ఉంటుంది మనం చూడండి ఒకసారి. మొత్తం చుట్టూ కంప చెట్లు, లోపలంతా చెత్త, చాలా అసలు మనకి మెట్లు ఇవన్నీ చూడండి, అసలు మొత్తం చూడండి మెట్లన్నీ మొత్తం పోయినాయి, అసలు ఏం కనబడట్లేదు. చాలా ఇయర్స్ నుంచి ఇలానే ఉంది బావి. ఇది కూడా ఎవరన్నా క్లీన్ చేసి, ఎవరన్నా ముందుకు వచ్చి అలా క్లీన్ చేస్తే బాగుంటుంది ఈ బావి. నెక్స్ట్ ఇంకో బావి దగ్గరికి వెళ్దాం. నెక్స్ట్ మనకు పెనుగొండలో తోటగేరులో పాలకిరి అనే బావి ఉంది. ఈ బావి వచ్చేసి కాళేశ్వర స్వామి ఆశ్రమం వెనక సైడ్ ఉంటుందన్నమాట తోటగేరులో.
చూడండి, ఈ బావి కూడా మనకు కన్స్ట్రక్షన్ పైన నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఒక్కరి చూపించినాం కదా, అదే టైప్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఉంటుంది అన్నమాట. చుట్టూ మెట్లు, మధ్యలో మండపం. ఈ బావిని కూడా 2017లో బీజేవీపీఎస్ టీమ్ అండ్ శిల్పా గజ్జల గారు వాళ్ళ టీంతో కలిసి మొత్తం క్లీన్ చేశారు. లోపల చెట్లన్నీ తీసేసి, పిచ్చి పిచ్చి చెట్లు, చెత్తనంతా తీసేసి, మట్టి అంతా తీసేశారు, పూడిక తీశారు, చాలా వరకు క్లీన్ చేశారు. అలాగే మన పెనుకొండలో ఉన్న 2-3 బావుల్ని బీజేవీపీఎస్ వాళ్ళు చాలాసార్లు క్లీన్ చేశారు. ఈ బావిలో వాటర్ వచ్చేసి మనకు చెరువులో వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ బావిలో ఆటోమేటిక్గా వాటర్ ఊరుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి అక్కడ ఈ పొలాల నుంచి కాలువ వస్తుందన్నమాట. కాలువ వచ్చి ఆ మెట్ల మీద నుంచి దీంట్లోకి వాటర్ వస్తుంటాయి. ఈ బావిలో వాటరు బాగా ఒకప్పుడు ప్యూర్ వైట్గా ఉండేవి, కలర్ మనం చూడ్డానికి వైట్గా కనిపించేవి. ఇప్పుడు కొంచెం ఆ పాచి ఇవన్నీ ఉండడం వల్ల మనకు ఆ గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి. ఆ వైట్ వాటర్ వల్లే ఈ బావికి పాలెక్కిరి అనే పేరు వచ్చింది. ఈ పాలెక్కిరి 14-15 శతాబ్ద కాలంలో కృష్ణదేవరాయల కాలంలో నిర్మించిన బావి. ఈ బావి వచ్చేసి ఇక్కడ ముందర మనకు అవిముక్తేశ్వర స్వామి టెంపుల్ ఉంది, ఆ దేవాలయానికి సంబంధించిన కోనేరు అనమాట. ఇది ఎక్కువగా తాగునీటి కోసం ఉపయోగించే బావి. ఈ బావిలోకి మెట్లు లోపలికి దిగేటప్పుడు మనకి ఇక్కడ కృష్ణుడి శిల్పం ఉంది చూడండి. సో ఈ బావిని కూడా కొంచెం కాపాడుకోవాల్సిన బాధ్యత, ఇంకా మన ముందు తరాలకి చూపించాల్సిన బాధ్యత అంతా మన మీద ఉంది. క్లీన్గా పెట్టుకోవాలి ఈ బావిని కూడా. నెక్స్ట్ మనం ఇక్కడ దగ్గరలో బసవన్న బావి, నంది బావి ఉంది, అక్కడికి వెళ్దాం. నెక్స్ట్ నంది బావి అంటే బసవన్న బావి కూడా అంటారు. మనకు ఇక్కడ చూడండి ముందర ఈ నంది స్టైల్లో కట్టారనమాట. అందుకే ఈ బావికి బసవన్న బావి అనే పేరు వచ్చింది. ఇక్కడ లోపల నుంచి ఇలా మెట్లు ఉంటాయి, వెళ్ళొచ్చు. ఆల్రెడీ ఈ బావికి సంబంధించిన ఒక వ్లాగ్ చేశాను, నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, ఆ వ్లాగ్ కూడా చూడండి. ఈ బావి బాగా చాలా చిన్నగా లోతుగా ఉంటుంది, చాలా స్టెప్స్ ఉంటాయి, కన్స్ట్రక్షన్ చాలా బాగుంటుంది ఈ బావి. చూడండి, మనకు పైన నటరాజు స్వామి విగ్రహము, కింద వినాయకుడి విగ్రహము, కింద లక్ష్మీదేవి విగ్రహం ఉన్నాయి. కొన్ని వాటర్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ బావి కూడా కృష్ణదేవరాయల కాలంలో నిర్మించిన ఒక తాగునీటి బావి. కన్స్ట్రక్షన్ చూడండి, ఆ మధ్యలో ఆ రాళ్ళు పెట్టి చుట్టూ స్టెప్స్, చాలా లోతుగా ఉంటుంది ఈ బావి, బాగుంది బావి. నెక్స్ట్ పెనుగొండలో మనకు ఊర్లో పసిరెక్కిరి బావి ఉంది. ఆ పసిరెక్కిరి బావి చూడండి ఒకసారి.
ఈ బావి కూడా కృష్ణదేవరాయల కాలంలో నిర్మించిన ఒక బావి. ఈ బావిలో ఇది చాలా చాలా లోతు ఉంటుంది. అంటే 7 బావులు కలిసి ఎంత లోతు ఉంటుందో అంత లోతు ఉంటుంది అని అంటారు. ఈ బావిలో లోపల ఆంజనేయ స్వామి విగ్రహం ఉందని మన పురాతన కాలం నుంచి చాలా మన తాతలు ముత్తాతలు అందరూ చెప్పేవాళ్ళు అనమాట. అది రీసెంట్గా ఒక
2017లో
ఈ బావి చాలా నీళ్లు తగ్గిపోవడంతో బీజేవీపీఎస్ ఆ టీం వాళ్ళు మొత్తం అంతా క్లీన్ చేసి పూడిక తీయించడం జరిగింది. అప్పుడు ఆ విగ్రహం కూడా బయటపడింది, ఆంజనేయ స్వామి విగ్రహం కూడా బయటపడింది. మొత్తం ఎంతోమంది చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ వచ్చి దర్శించుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఇదంతా క్లీన్ చేసి ఈ చుట్టూ ఈ కంచె వేయడము, అంటే లోపలికి ఎవరు అలవు కాకుండా ఇదంతా చేశారు. కానీ ఈ మధ్య చెట్లన్నీ పెరిగిపోయాయి. మళ్ళీ మళ్ళీ క్లీన్ చేస్తే బాగుంటుంది. చాలా బాగుంది బావి కూడా. పెనుగొండలో ఒక మంచి బావి, అద్భుతమైన బావి. పాలకీరులో వాటర్ ఎప్పుడు వైట్గా ఉంటాయని చెప్పుకున్నాం కదా, అట్లా ఈ బావిలో వాటర్ ఎప్పుడు గ్రీన్గా ఉంటాయన్నమాట. అందుకే పచ్చగా ఉంటాయి, అందుకే దీన్ని పసిరెక్కిరి అంటారు. ఇది ఆల్మోస్ట్ ఎప్పుడు ఎండిపోదు, చాలా వరకు చాలా రేర్గా ఎండిపోతుంది అనమాట. ఒకసారి రీసెంట్గా ఎప్పుడో ఎండిపోయింది, కానీ చాలా తక్కువగా ఎండిపోతుంది. ఎప్పుడు వాటర్ ఉండే ఉంటాయి. ఈ బావి వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్న శివాలయంకి సంబంధించిన బావి. నెక్స్ట్ పెనుగొండలో మనకు కృష్ణదేవరాయల సర్కిల్లో బ్యాక్ సైడ్ ఉంటుంది ఈ బావి. ఈ బావి పేరు వచ్చేసి పసుపు పెక్కిరి. ఇంకా ఈ బావిని మండపాల బావి, నాగుల బావి అని కూడా అంటారు. ఎక్కువ పాములు ఎక్కువ ఉంటాయి. చూడండి, చుట్టూ బావి పైన మొత్తం మనకు మండపాలు ఉన్నాయి. అసలు ఇప్పుడైతే ఇది దారుణంగా తయారైపోయింది. ఒక చుట్టూ ఈ షాపింగ్స్, ఈ హోటల్స్, ఈ ఇళ్ళ మధ్యలో ఉండడం వల్ల చాలామందికి అసలు ఈ బావి ఉందని కూడా తెలియదు. చాలా అంటే ఇక్కడికి వచ్చేకి, ఈ బావి దగ్గరికి వచ్చేకి దారి కూడా సరిగ్గా లేదు. చాలా చెత్త, మొత్తం చెట్లన్నీ నిండిపోయినాయి. ఎవరు దీన్ని క్లీన్ చేయడం కానీ అసలు ఏం జరగలేదు. ఒకసారి చూడండి ఎంత మంచి బావి అంటే ఇది. చుట్టూ మండపాలు, మధ్యలో వాటరు, మెట్లు, ఇవన్నీ ఎంత చాలా బాగుంటుంది కన్స్ట్రక్షన్. కానీ ఇప్పుడు ఇలా అయిపోయింది. సో ఈ బావిని కూడా కొంచెం క్లీన్ చేసి మంచి ఒక లుక్ తెస్తే చాలా చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇంకా ఎంతోమంది చూస్తారు మనం రాబోయే తరాల వాళ్ళు. ఇప్పుడైతే మొత్తం చూడండి చెట్లు మొత్తం లోపలంతా ఎంత అసలు బావి కనిపించలేదు. మండపాలన్నీ మూసుకుపోయినాయి, ఈ పిచ్చి పిచ్చి చెట్లన్నీ లేచినాయి. సో ఈ బావిని కూడా కొంచెం పురావస్తు శాఖ వాళ్ళు కానీ ఎవరన్నా కానీ పట్టించుకొని కొంచెం ఇదంతా క్లీన్ చేసి ఈ బావిని కనిపించేలాగా, అందరికీ కనిపించేలాగా చేస్తే చాలా బాగుంటుంది. చూడండి ఈ బావికి దారి అసలు ఎంత దారుణంగా ఉందంటే అసలు దారి కూడా లేదు ఇక్కడికి రావడానికి. చూడండి మొత్తం అస్సలు ఏ మాత్రం ఇక్కడికి రావడానికి దారి కొంచెం కూడా మనకు కనిపించలేదు. మొత్తం చెట్లన్నీ మొలిచేసినాయి, పిచ్చి పిచ్చి చెట్లన్నీ. ఎవ్వరూ అసలు ఈ జనరేషన్ వాళ్ళైతే అసలు ఇక్కడ ఒక బావి ఉందని కూడా వాళ్ళకు తెలియదేమో. చాలా ఏమంటారు, ఒక దురదృష్టం ఇది మనకు. మనకు మన ఊళ్ళో ఉన్న ఒక అద్భుతమైన బావికి అసలు ఈ తరాల వాళ్ళకి తెలియదు కూడా. ఈ జనరేషన్ వాళ్ళకి అసలు చూసి ఉండరు, విని ఉండరు, ఎవరైనా చెప్పాలి ఇంకంతే పెద్దలు. నెక్స్ట్ షేర్ ఖాన్ మసీద్ వెనక ఉన్న ఒక బావి ఉంది. ఈ బావి పాత క్లిప్స్ వేస్తాను చూడండి. ఆ పాత క్లిప్స్లో ఎంత బాగా కనిపించిందో ఇప్పుడు చూడండి ఎలా కనిపిస్తుందో చూడండి. మనకు ఈ ఒక పెద్ద చెట్టు బావి మీదకి పడడం వల్ల బావి మొత్తం అసలు ఏం కనిపించట్లేదు. అక్కడ కూడా మొత్తం చెట్లు పెరిగిపోయాయి. మొత్తం అంతా బాగా ఎంత బాగా కనిపించేది. పాత క్లిప్స్ వేస్తాను చూడండి. లోపల అక్కడ మండపాల్లాగా అక్కడ దారి ఉంటుందన్నమాట, లోపలికి దిగడానికి దారి. ఇప్పుడు వాటర్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఈ వాటర్ ఇవన్నీ ఉండడం వల్ల, ఈ చెట్టు పడడం వల్ల మనకు ఏం కనిపించట్లేదు అసలు. సో దీన్ని బట్టి <laughs> ఏమర్థమవుతుందంటే అసలు ఎవరు పట్టించుకోలేదు అని మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఇది కూడా కృష్ణదేవరాయల కాలంకి సంబంధించిన ఒక అద్భుతమైన బావి. ఇది కన్స్ట్రక్షన్ వైపు చూసుకుంటే చాలా బాగుంటుంది. ఆ పాత వీడియోలు చూడండి, నేను చేస్తాను. ఇక్కడ బావికి సంబంధించిన ఒక మండపం కూడా ఉంది ఆ బావి పైన. చూడండి, ఇక్కడ నుంచి క్లియర్గా కనిపిస్తుంది. ఆ పెద్ద చెట్టు ఒకటి అక్కడ ఉన్నది. ఈ బావి మీద పడ్డం వల్ల ఏం కనిపించట్లేదు మనకు. ఈ బావి కూడా చాలా మందికి ఇక్కడ ఈ బావి ఉందని తెలియదు. పెనుగొండలో షేర్ ఖాన్ మసీద్ వెనకల ఈ బావి ఉందని చాలా మందికి, అసలు ఈ జనరేషన్ వాళ్ళకైతే అసలు తెలియదు. అంటే దీన్ని కూడా డెవలప్ చేస్తే అందరికీ కనిపించేలాగా తెలిసేలాగా చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ మనకు మడకశిర వెళ్ళే దారిలో, పెనుగొండ నుంచి ఇట్లా మడకశిర వెళ్ళే దారి ఉంది కదా, ఆ రోడ్లో ఒక బావి ఉంది. ఈ బావి పేరు తెలీదు చాలా మందికి, అసలు ఈ బావి ఉందని కూడా తెలీదు. మనకు మిగతా బావులన్నా ఊర్లో ఉన్నాయి కానీ ఇది కొంచెం ఇట్లా ఊరు బయటకు ఉండడం వల్ల అస్సలు చాలా మందికి ఆల్మోస్ట్ ఈ బావి తెలీదు. చూడండి ఎంత ఇది కూడా చాలా శిథిలావస్థం అయిపోయింది. అన్ని బావుల్లాగా ఇది కూడా మెట్లు ఏం కనిపించట్లేదు, మొత్తం చుట్టూ చెట్లు మొలిచేసినాయి. మామూలుగా ఇవన్నీ క్లీన్ చేస్తే కొంచెం దూరం నుంచి అన్నా ఇక్కడ ఒక బావి అనేది తెలుస్తుంది. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, అటువైపు నాలుగు వైపులా స్టెప్స్ ఉన్నాయి ఈ బావికి. లోతు మెట్లు మంచి, ఇది కూడా ఒక మంచి కన్స్ట్రక్షన్ కలిగిన బావి, కానీ చూడ్డానికి ఇప్పుడు ఇలాంటి స్థితిలో ఉంది. దీన్ని కూడా డెవలప్ చేస్తే ఇదంతా క్లీన్ చేసి అందరూ చూసేలాగా చేస్తే చాలా బాగుంటుంది. ఎవరన్నా పురావస్తు శాఖ వాళ్ళు ఎవరన్నా ఇది చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ పెనుగొండలో కోనాపురం మంగాపురం వెళ్ళే దారి, రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో అక్కమ్మ గారుల దేవాలయం ఉంది. ఆ దేవాలయం పక్కన ఒక బావి ఉందన్నమాట, చూద్దాం రండి.
ఈ బావిలన్నీ చూస్తా అంటే, ఈ వీడియో కోసం చూస్తా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ ఆ పాత క్లిప్స్ చూడండి, వేస్తాను, నీట్గా ఉన్నాయి, చూడ్డానికి మొత్తం బాగా కనిపించేది బావులు. ప్రతి బావి ఇప్పుడు ఎన్ని బావులు చూసినా అవన్నీ కూడా ఆల్మోస్ట్ నీట్గా బాగా కనిపించేవి. ఇప్పుడు చూస్తుంటే ఎలా ఉన్నాయంటే అసలు బావులే కనిపించట్లేదు. చూడండి బావి ఏం కనిపించట్లేదు అసలు, మొత్తం చెట్లు మొలిచేసినాయి. అక్కడ పెట్టేసి మొత్తం చెట్లు మొలిచేసినాయి. ఎంత నీట్గా చుట్టూ, ఇది పెద్ద బావి అసలు, వెడల్పు ఎక్కువ ఉంటుంది, చుట్టూ మెట్లు బాగా ఉండేది, కానీ ఏం కనిపించట్లేదు. వాటర్ కూడా పై వరకు ఉన్నాయి కానీ బావి మాత్రము అస్సలు కనిపించట్లేదు. ఏం కానీ మొత్తం చెట్లన్నీ మొలిచేసినాయి చూడండి. ఆ పాత క్లిప్స్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత నీట్గా ఉండేది, చూడ్డానికి కూడా మొత్తం బాగా క్లియర్గా కనిపించేది. సో ఈ బావులన్నీ అస్సలు ఇప్పుడు ఎలా ఉన్నాయంటే చాలా బాధ వేస్తుంది చూస్తా అంటే, ఏం కనిపించట్లేదు. నెక్స్ట్ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో ఒక బావి ఉంది, దేవాలయానికి సంబంధించిన బావి చూడండి. ఇది కూడా కృష్ణదేవరాయల కాలంలో నిర్మించిన ఒక బావి, చాలా లోతైన బావి. దీన్ని బీజేవీపీఎస్ ఆ టీం వాళ్ళు ఒక కొన్ని సంవత్సరాల క్రితం మొత్తం పూడికంతా తీసి పైనుంచి ఆ కొలిం లాంటిది పెట్టి మొత్తం అంతా పైనకి తీసి మొత్తం ఇదంతా క్లీన్ చేసినారు. ఒకప్పుడు ఇదంతా చాలా కనిపించుకోకుండా మొత్తం చెట్లతో నిండిపోయి ఉండేది, మొత్తం చెత్త అంతా వాటర్లో పడి అట్లా ఉండేది. ఒకసారి వాటర్ని చాలా తగ్గిపోయినప్పుడు అంతా మొత్తం చెత్త అంతా రాళ్ళు మట్టి అలాంటిదంతా పైకి తీసేసి మొత్తం అంతా క్లీన్ చేశారు. ఇప్పుడు ఇలా కనిపిస్తుంది మనకు. ఈ బావిలో చూడండి, మనకు అక్కడక్కడ శిల్పాలు కూడా కనిపిస్తాయి. ఇక్కడ ఒక శిల్పం ఉంది, ఇక్కడ ఒకటి ఒక మంచి శిల్పం. నెక్స్ట్ మనకు అక్కడ చూడండి, విష్ణువు పద్మాధరుడై అదే అంటారు కదా, అట్లా విష్ణువు పడుకున్నది. నెక్స్ట్ అక్కడ ఒక శిల్పం ఉంది. ఈ పక్క కూడా నటరాజస్వామి శిల్పం ఉంది. లోపల కూడా మనకు అక్కడక్కడ చూడండి, అక్కడ ఏనుగులు వరుసగా ఏనుగులు ఉన్నాయి అక్కడంతా. అక్కడ చూడండి కింద నంది, ఈ పక్క ఎద్దు, అట్లా అవన్నీ ఉన్నాయి శిల్పాలు. ఈ బావిలో చాలా శిల్పాలు కనిపిస్తాయి మనకు. ఈ బావిలో ఇంకొకటి వచ్చేసి ఒక పెద్ద పాము ఉంది అని చెప్పేసి, శివాలయానికి సంబంధించిన ఒక పెద్ద పాము ఈ బావిలో తిరుగుతుంటుందని చెప్పేసి చాలామంది మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
సో ఇది ఈరోజు వీడియో. మీకు పెనుగొండలో ఉన్న ఆల్మోస్ట్ నాకు తెలిసిన బావులన్నీ చూపించాను. ఇంకా ఏమన్నా మిస్ అయిన బావులు ఉంటే కామెంట్ చేయండి, ఇక్కడ ఎక్కడుందని చెప్పేసి. ఈ బావుల పేర్లు అవన్నీ కూడా కొంచెం ఏమన్నా తప్పులు చెప్పినా, కొంచెం ఏమన్నా మిస్టేక్ ఉన్నా కూడా అది కూడా సరి చేయండి మీరు కామెంట్లో. ఇవన్నీ కృష్ణదేవరాయలు ఒకప్పుడు ఎందుకు కట్టించారు మన ఊర్లో అంటే తాగునీటి సమస్య తీరడానికి, తాగునీటి సమస్యను తగ్గించడానికి అప్పట్లో ఈ బావులన్నీ నిర్మించారు. సో అంటే బావిలోకి వెళ్ళి వాటర్ తాగమని కాదు, వాటర్ అవన్నీ మనం కాపాడుకుంటే ఆ బావుల్ని గ్రౌండ్ వాటర్ పెరిగి ఏమైనా మోటార్లు వేసుకున్న ప్రతి ఇంటికి వాటర్ వస్తుంది. ఊర్లో కూడా ఎక్కడైనా మోటార్ వేసినా కూడా వాటర్ పడుతుంది అనమాట. సో ఆల్మోస్ట్ ఇప్పుడు చూసిన అన్ని బావుల్లోనూ వాటర్ ఉన్నాయి, కానీ పైన బావులు చూడ్డానికి కానీ, బావి దగ్గరికి వెళ్ళడానికి కానీ, దారులు కానీ, ఆ బావి పరిసరాలన్నీ చాలా కంపలతో, చాలా చెట్లతో, చెత్తతో నిండిపోయి ఉన్నాయి. సో అవన్నీ క్లీన్ చేసి మనం వాటిని ఉపయోగించుకునేలాగా చేస్తే చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.